ఏంటి ఏదో ప్లేట్లో వేసుకొని తింటుంది అని అనుకుంటున్నారా?
Yes.
ఏం లేదండి, చికెన్ కర్రీ నేను డైలీ చేసేలాగా కాకుండా కొంచెం వెరైటీగా చేశాను. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది, గ్రేవీ గ్రేవీగా. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సూపర్ కర్రీ, మిస్ అవుతారు. హాయ్, హలో, నమస్తే, welcome back to mana kitchen and lifestyle. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలాగున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ కొంచెం వెరైటీగా చేశాను. అది ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక three to four four to five tables దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్లో కుక్ అయితే చికెన్ పీస్ చాలా టేస్ట్గా ఉంటుంది. సో లోపల ఉడకకుండా బయట ఉడికిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండకుండా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే చికెన్ ఈజీగా కుక్ అవుతుందండి. సో అలా అని బాగా వేసుకోవద్దు, ఒక three to four four to five chicken quantity బట్టి మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం సాజీరా వేసుకోవాలి. మీ దగ్గర హోల్ గరం మసాలా ఇంకేమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ త్రీనే ఉన్నాయి, సో ఇవి త్రీ సరిపోతాయి. సో ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక ఫోర్, పెద్దవైతే ఒక త్రీ, ఒక టూ అయితే సరిపోతాయి. ఇందులోనే ఒక త్రీ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయ్యాక సో చూడండి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ మాత్రం పూర్తిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై కాకముందు చికెన్ వేసేస్తే మాత్రం ఆనియన్స్ చికెన్ పైన తేలినట్టు కనిపిస్తాయి. సో ఆనియన్ మాత్రం మొత్తం కుక్ అయ్యాకనే మనం ఇలా పసుపు యాడ్ చేసుకోవాలి. సో ఇందులోనే మనం అల్లం కూడా వేసుకోవాలి. సో అల్లం వచ్చేసి రెండు స్పూన్లు వేసుకున్నాను నేను. సో మరీ ఎక్కువ వేసుకుంటే అల్లం అల్లం స్మెల్ వస్తుంది. సో తగినంత వేసుకోండి అల్లం కూడా. సో ఇప్పుడు ఇవి రెండు ఈవెన్గా కలుపుకోండి. మనం అల్లం వేసాక అడుగు అంటుతుందండి. సో అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. అడుగంటే మనకు ప్రాబ్లం అవుతుంది, మాడిపోయిన స్మెల్ వస్తుంది. సో అల్లం వేసాక ఖచ్చితంగా అడుగంటడానికి ట్రై చేస్తుంది. మనం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి, అక్కడే ఉండాలి. అక్కడ అల్లం వేసి పక్కకు వెళ్తే ఇక గోవిందా కూర. తర్వాత మనకు తిట్లు చివాట్లు తప్పు. సో ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. ఇందులో చికెన్ పీసెస్ కడుక్కొని పక్కన పెట్టుకున్నాను నేను. సో ఇవైతే అందులో యాడ్ చేసుకోవాలి ఇలా ఒక్కొక్కటిగా. సో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే ఒక దగ్గర వేసామనుకో ఒక దగ్గర కుక్ అవుతుంది, ఇంకొక దగ్గర కుక్ కాదు. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేస్తే ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఇవన్నీ వేసుకున్నాక ఇట్లా కలుపుకోవాలి. సో స్మూత్గా ఇలా కలుపుతూ ఉండాలి మొత్తం. సో కలుపుకున్న తర్వాత మనం చికెన్ పీసెస్కి కొంచెం టైం ఇవ్వాలి ఉడకడానికి. సో మనకు లో ఫ్లేమ్లో పెట్టినా సరే హై ఫ్లేమ్లో పెట్టినా సరే కొద్దిసేపు అనేది ఖచ్చితంగా కుక్ అవ్వాలి చికెన్. సో ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టుకుందాం. సో ఇప్పుడైతే ఇవి చూసారు కదా, నేను ఇవి మీషోలో బుక్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ వచ్చేసి నాకు ఫోర్ వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ అట్లా పడింది. సో కొంచెం చిన్న సైజులోనే ఉన్నాయి, మరీ పెద్దగా లేవు. చూసారు కదా ఎంత చిన్న సైజుగా ఉన్నాయి. కాకపోతే బ్యూటిఫుల్గా మంచి క్వాలిటీతో ప్రీమియంగా అయితే వచ్చాయండి. సూపర్గా ఉన్నాయి. సో మీరు కళ్ళు మూసుకొని ఇవి తీసేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చినాయి. చూడండి నాలుగైతే వచ్చాయి. సో నాలుగు కూడా చాలా బాగా వచ్చాయి, ఎక్కడ కూడా కొంచెం కూడా డ్యామేజ్ అయితే లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఆ కింద స్టాండ్ ఉంది కదా అండి, ఆ స్టాండ్ కూడా నేను మీషోలోనే బుక్ చేశాను. అది ఈచ్ వన్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ పడిందండి. సో టూ తీసుకుంటే టూ హండ్రెడ్ అట్లా ఉంది, కానీ నాకు ఒకటే యూజ్ఫుల్ ఉందని ఒకటే తీసుకున్నాను, వన్ థర్టీ పడింది. మీకు నచ్చాయా? అయితే మీకు కావాలనుకుంటే నాకు లింక్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. సో జాగ్రత్తగా పిండుకొని నాలాగా కర్రీలో వేసుకోవద్దు. సో ఇలా ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే చికెన్ ఈజీగా కుక్ అవ్వడానికి వీలవుతుంది. ఆల్రెడీ చికెన్ ఈజీగానే కుక్ అవుతుంది, కాకపోతే ఈవెన్గా మొత్తం లోపల నుంచి కుక్ అవ్వాలంటే నిమ్మకాయ ఖచ్చితంగా పిండుకోవాలి. నిమ్మకాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకుంటే కొంచెం ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ఉంటే ట్రై చేయండి, లేదంటే స్కిప్ చేయండి. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి చికెన్ని మొత్తం. మరి పదే పదేగా ఊకే కలిపిన చికెన్ అనేది విడిపోతుంది. సో కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ అట్లా మిక్స్ చేయండి, సరిపోతుంది. సో ఇక్కడైతే నేను కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. కొత్తిమీరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఖచ్చితంగా వేసేసుకోండి. కొత్తిమీర లేదా మెంతుకూర, కరివేపాకు ఇవన్నీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలా అని కరివేపాకు చికెన్లో వేసుకోకండి. సో చికెన్లో కూడా కొంతమంది వేసుకుంటారు, అది వేరే విషయం అనుకోండి. సో ఇప్పుడైతే ఇందులో కారం వేసుకోవాలి. నేనైతే కారం త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఎక్కువ స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకోండి, పర్లేదు. సో ఇందులో అయితే కా కారం తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ వేసాను. మేము సాల్ట్ అయితే అస్సలు ఎక్కువ తినం, అలా అని తక్కువ అసలే తినం, బరాబర్ ఉంటేనే తింటాము. సో ఇలా మొత్తం ఉప్పు కారం వేసాక ముక్కలకు పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. సో ఒక five to ten minutes cook చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మన ఆయిల్ అంతా పైకి తేలే విధంగా చూడండి, ఈ విధంగా మనకైతే ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఖచ్చితంగా ఆప్షనల్ అండి. సో మీకు ఇలానే కావాలనుకుంటే వాటర్ అసలు యాడ్ చేయని అవసరం లేదు. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని అలా కొన్ని వాటర్ యాడ్ చేశాను. అది కూడా నేను అల్లం పట్టిన వాటర్, అందులో అల్లం పట్టిన మిక్సీలోనే కొంచెం వాటర్ పోసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే గరం మసాలా వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, కూర టేస్టే మారిపోతుంది. సో దీని డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్లేవర్ అనేది. మీకు కూడా కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మసాలా. సో ఇప్పుడు మసాలా ఇంకా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక five to ten minutes cook చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఉంటుంది కదా స్మెల్ సూపర్గా ఉంటుంది. సో అంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. కానీ మళ్ళీ ట్రై చేస్తున్నాను కదా, ఫస్ట్ టైంకి ఇప్పటికీ పర్ఫెక్ట్ అయ్యాను అనుకుంటా. అంత బాగా కుదిరింది కర్రీ అయితే. ఎంత బాగుందంటే అసలు చెప్పలేను మాటల్లో. అందుకే నేను మీ ముందే వేసుకొని అన్నం తింటాను. సో అప్పుడైనా మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది కదా ఎలా ఉందో కర్రీ అనేది. మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి white rice with chicken curry కాదండి, స్పెషల్ చికెన్ కర్రీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు అసలు నమ్మట్లేరు కానీ మీ ఇంట్లో ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు ఎవరినైనా మెప్పించాలి అనుకున్నప్పుడు ఇలా చికెన్ కర్రీ చేసి పెట్టండి. చాలా స్పీడ్గా చాలా ఫాస్ట్గా అవుతుంది, ప్లస్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దాంట్లోకి కొంచెం ఉల్లిపాయ నిమ్మకాయ నంచుకొని తిన్నారంటే అసలు చాలా బాగుంటుందండి. నేను చెప్పానని కాదు, మీరు ట్రై చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అంత బాగుంది కర్రీ వచ్చేసి. సో మనకు అన్నం అసలు తినబుద్ధి కానప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా అన్నం అనేది తింటాం మనం. సో అంత బాగుంది. నాకైతే all time favourite chicken curry అండి. అంత బాగా ఇష్టం నాకు చికెన్ అంటే. మరి ఇంకెందుకండి ఆలస్యం, చికెన్ కర్రీ మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.